ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పేది వింటే చాలా ఆశ్చర్యపోతారు అన్న. నేను చెప్పేది ఏమంటే, సావుకు కూడా ఈ సమాజంలో విలువ లేకుండా పోయింది. సావుకు కూడా ఈ సమాజంలో విలువ లేకుండా పోయింది. ఎందుకంటే ఆ కాలంలో చచ్చిపోతే పెద్ద ఆయన చచ్చిపోయినాడు, ఎంతో బాగా బతికినాడు, అందరికీ నలుగురు సాయం చేసినాడు అని చెప్పి వాళ్ళు రావాలా వీళ్ళు రావాలని చెప్పి గంట 2 గంటలు కనీసం అంటే ఈ పొద్దు గంట రేపు పుడదామని చెప్పి చచ్చిపోయి ఉన్నాను అట్లే పెట్టుకొని జనాలంతా వచ్చి బాగా అన్ని రకాల ఆయనకు దాన ధర్మ సంస్కారాలన్నీ చేసి, అంటే బాగా నీట్గా అన్నీ నీళ్ళు పోసి అంత పూలమాలన్నీ వేసి అన్ని రకాల అన్ని ఏ రకాలు చేయాలో అన్ని రకాలు చేసి ఎత్తుకొని పోయి బూడ్చి నీట్గా వచ్చేవాళ్ళు. అంతవరకు అన్నాలు గిన్నాలు కూడా తినేవాళ్ళు కాదు. ఏదో కావాలంటే కాఫీ తాగేవాళ్ళు, ఊరికే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడుండే సమాజంలో మనిషి చనిపోతే అయ్యా ఇంక అక్కడ ఎత్తకపోండి అయ్యా, ఇంక ఎందుకు ఇంచేపు పెట్టినారు, పోయేవాడు ఎట్లా పోయినాడు అక్కడ ఎత్తకపోండి అని చెప్పేవాళ్ళు. మనమందరి టిఫిన్లు చేసేవాళ్ళు, కాఫీలు తాగేవాళ్ళు, తినేవాళ్ళు, చేసేవాళ్ళు. పీరిని పెట్టుకొని కూడా అన్నం తిని ఇంట్లో జల్సా చేసేవాళ్ళు, ఎట్లా ఎట్లా ఉండేవాళ్ళు. అసలుకు మనిషి చచ్చిపోతే విలువే లేదు. ఫస్ట్ ఎత్తకపోయి అక్కడ ఏందో చేసేపోండి అని చెప్తారు. అక్కడ బూడిచేసి రావడము, బాగా లక్షణంగా చేసుకోవడము, తినడము, సంతోషంగా ఉండడము. ఈ సమాజంలో, ఇప్పుడున్న సమాజంలో మనిషి చచ్చిపోతే విలువ లేదన్న. ఎప్పుడెప్పుడు అక్కడ పాడదాం బా, అది ఏందని అట్లా అయిపోయినారు జనాలు. అసలు మనిషి చచ్చిపోతే మంచోడు అది విలువే లేదు, ఇంకా అయిపోయా, ఫస్ట్ ఎత్తపోండి అంటారు. అట్లున్నారు జనాలు. ఏం చేస్తారు, తప్పదు ఇంకా. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ KSP star Nagabhushana.